ఈ శ్రీ యంత్రాలు ఇవి ఉంటాయి కదా, శ్రీ యంత్రాలు మేరువులు అని అంటారు. శ్రీ యంత్రం మేరు అంటే ఇప్పుడు శ్రీ యంత్రం రెండు రకాలు ఉంటుంది. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది శ్రీ యంత్రమే. ఇది కూడా ఇది భూప్రస్తావనం అంటారు. భూమి మీద ఇట్లా బండబెట్టి పూజ చేసుకునేది భూప్రస్తావనం. శ్రీ యంత్రం ఎప్పుడైనా నిలబెట్టి ఇట్లా ఫ్రేములు కట్టించి పెట్టకూడదు. శ్రీ యంత్రాలు పండబెట్టి దీని మీద కుంకుమ వేసుకుంటా ఓం శ్రీం చదువు వచ్చి బాగా మా మాకు మంత్రాలు స్వామి ఏదైనా పెద్ద పెద్ద కూడా చదువుతున్నామంటే ఓం ఐం క్లీం శ్రీం మహాలక్ష్మి అక్కడ శ్యామ అనుకుంటా ఈ మూడేళ్ళతోటి వేయాలి. దీన్ని ఈ మూడేళ్ళతోటి కుంకుమ వేయాలి. ఇది గోవులాగా ఉండాలి దీన్ని. ఇది కన్ను, ఇది మూతి, ఇది రెండు కొమ్ములు, చెవులు అనుకో కొమ్ములు అనుకో, ఈ విధంగా వేయాలి మూడేళ్ళతోటి కుంకుమ. ఇట్లా చేసి ఇట్లా పోసినాం అనుకో అది లెక్క కాదు, అది పూజ కాదు, పూజ లెక్కనే కాదు అది. ఇట్లా వేయాలి ఈ మూడేళ్ళతో వేసి ఓం శ్రీం అనుకుంటా ఈ భూప్రస్తామనం అంటారు దీన్ని. భూమి మీద పెట్టి ఇట్లా ప్లేట్లో పెట్టి పూజ చేసేది. అయితే దీని లోపల ఇంకోటి కూడా ఉంటుంది, ఇది మేరు ప్రస్థానం. మేరు అంటే ఏంది? మేరు పర్వతము అంటే ఏమన్నారు? మేరు పర్వతం అంటే శిఖరంలాగా ఉంటుంది. ఆ మేరు పర్వతం అనేది ఏంటంటే మన ఈ పాల సముద్రం లేచింది కదా, అది కూడా మేరులాగానే ఉంటుంది, శిఖరంలాగా. దాన్ని ఏంటంటే మందర పర్వతం, అది కూడా మేరులాగా కొయ్యిస ఉండే మందర పర్వతం స్తూపంలాగా ఉండే అనమాట, చల్లకోవంలాగా. ఈ రాక్షసులు ఇటు అందరు తీసుకొచ్చి ఏం చేసారు, దాన్ని దేవతలు గిట పాల సముద్రం లేచి చిలికిరు. చిలికితే దానికి లక్ష్మీదేవి వీళ్ళందరూ వచ్చారు. ఆ లక్ష్మీదేవి బయటకు వచ్చేటప్పుడు ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం అని నాదాలు పుట్టుకుంటూ వచ్చినాయి. అప్పుడే ఆ బీజాక్షరం బయటకు వచ్చింది ఆమె లక్ష్మీదేవి. అయితే ఈ మేరు అనేది ఎట్లా అంటే, ఈ మేరు అనేది ఏంటంటే ఇది మన ఇది ఉంది కదా, ఏది బాలా త్రిపుర సుందరి అమ్మవారు. బాలా త్రిపుర సుందరి అమ్మవారు మేరు లోపట ఈ బిందు స్థానంలో ఉంటుంది ఆమె. ఈమె ఈ లక్ష్మీదేవి కంటే కూడా మొదటి అవతారం బాలా త్రిపుర సుందరి. లక్ష్మీదేవి కూడా ఆమె దగ్గరనే వరం పొందింది, ధనాన్ని పొందింది. ఐశ్వర్య ఐశ్వరుడు అంటే ఈశ్వరుడు ఐశ్వర్యం ఇచ్చేవాడు, ఆయన దగ్గర కూడా పొందింది లక్ష్మీదేవి. అయితే ఈ బాలా త్రిపుర సుందరిది ఇది ఏంటంటే మరకత మణి, మరకత దాన్ని ఏమంటారు, దాన్ని మరకత మణి, మళ్ళీ వచ్చేసి మరకత మణి, మా మణిమణి, ముత్యమ ముత్యమణి, కెంపు మణి, కెంపు నవరత్నాలతోటి ఆమెకు స్వాగతం పలికే ఈ యొక్క ఆర్చులు ఉంటాయన్నమాట. ఆర్చులు ఆ మణులన్నీ దాటుకుంటూ పోవాలి. ఆ గుర్తులు వాటి ఆ బాలా త్రిపుర సుందరి ఆమె అవతారం ఏదైతుందో ఆమెను దాటుకుంటూ వేరు విష్ణు ఈశ్వర బ్రహ్మ. అయితే వజ్ర వజ్ర వజ్రమణి, వజ్ర వైడూర్యమణి. ఈ ఈ యొక్క స్వాగత కిరీటాలను దాటుకుంటే వెళ్ళిండ్రు అనమాట, ఒక్కొక్క ద్వారాన్ని వెళ్ళుకుంటా. అయితే ముందు ఏది మణి ద్వారం, మణి ద్వారం, మణి ద్వారం అయినాక ముత్య ద్వారం, తర్వాత వచ్చేసి వై పగడ ద్వారం, మళ్ళీ వచ్చేసి సోమ అది ముత్య ద్వారం అయినాక పగడ ద్వారము, మరకత ద్వారం, మళ్ళీ వచ్చేసి పుష్పరాగ ద్వారం, మళ్ళీ వచ్చేసి మా వజ్రద్వారము, మళ్ళీ వచ్చేసి నీలము ఇంద్రనీల ద్వారం. ఈ ద్వారాలన్నింటినీ దాటుకుంటూ వెళ్ళాలి ఈ యొక్క బాల త్రిపుర సుందరి ఈ అమ్మవారి దగ్గరికి. అదే దాన్నే అది ఆసరాగా తీసుకొని దాన్నే ఇది చేసుకొని దాన్నే మైండ్లో పెట్టుకొని దేవతలు ఈ లక్ష్మీమాతను ఐక్యం చేసి ఈ శ్రీయంత్ర మేరు అనే దాన్ని నిర్మాణం చేసిర్రు. విశ్వకర్మ దీన్ని నిర్మాణం చేసిండు. ఇది దేవతలకే దేవత. ఈ లోపల మేమేం చేసినా అంటే దీంట్లో అన్నీ ఒక రెండు మూడు వందల యంత్రాలు, మళ్ళీ వచ్చేసి తేనె, నెయ్యి, ఆవు నెయ్యి ఇవన్నీ పెట్టేసేసి దీన్ని నేను తయారు చేసిన తాంత్రిక శ్రీ యంత్రం. అయితే ఈ దీని కోణాలు ఒక్క కోణం తప్పు పోయినా కానీ ఇది పనికిరాదు. ఒక సైడ్ కంప్లీట్ కోణాలు కరెక్ట్గా ఉంటాయి. ఈ కరెక్ట్గా ఉన్నది ఫేస్ ముందుకు పెట్టుకోవాలి. జర వంకర తింకర ఉంటుంది వెనక సైడు, అది వెనకకు పెట్టుకోవాలి. ఇది పెట్టుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ ఈ తాంత్రిక శ్రీ యంత్రం ఇది హండ్రెడ్ పర్సెంట్ మనకు ధనాన్ని ఆకర్షింపజేస్తుంది. ఈ యంత్రాలు నేను వాస్తు చూస్తాను పోయి శ్రీ యంత్రం ఓవర్ ఇంట్లో ఉంటే వాళ్ళు మాత్రం దరిద్రంగా కనబడలే నాకు. వాడు మరి వాస్తుకు తీసుకుపోయిండంటే ఏమిటి తీసుకుపోయిండు, ఇంకో ఇల్లు కట్టడానికి, ఈ ఇల్లు కూడా బాగుందా లేదా అని చూపించడానికి. కానీ ఆ అప్పుల బాధలు ఉన్నోడు, వ్యాపారంలో దెబ్బతిన్న వాళ్ళు మాత్రం ఇవి కనబడలే వాళ్ళ దేవుని మంటపాలలో. కాబట్టి ఇంకొకటి కూడా ఉంటుంది, వజ్ర స్ఫటిక శ్రీ యంత్రం. ఇది ఈ సోలార్ మిషన్ మీద ఉంటుంది. మనము పూజ చేసే అవసరం లేదు. దీన్ని వచ్చేసి దీన్ని మా హాల్లో టీవీ దగ్గర కానీ అక్కడ పెట్టి మంచిగా లైట్ పెట్టినట్టయితే షోపు డబ్బు లాగా ఉంటుంది ధనానికి. మళ్ళా శుక్రునికి సంబంధించింది స్ఫటికం. ఈ స్ఫటికం లోపల ఏంటంటే ఈ యొక్క శుక్రగ్రహం యొక్క తేజస్సు ఉంటుంది. శుక్రుడు డైమండ్ పెట్టుకున్నట్టే ఇంట్లో. కాబట్టి ఈ ఇది పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీకు ఇంట్లో అఖండమైన దివ్య శక్తి వస్తుంది. ఇది హాల్లో పెట్టేది, ఇది పూజలో పెట్టుకునేది కూడా కాదు. హాల్లో పెట్టుకోండి, టీవీ దగ్గర ఎక్కడ పెట్టుకోండి. మీకు లీడర్స్ కానీ సినీ యాక్టర్స్ కానీ పెట్టుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ బిజినెస్ వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఇది శుక్ర సంబంధమైన డైమండ్ చేతి ఉంగరాలు పెట్టుకునే బదులు ఇది ఇంట్లో పెడితే ఇందరు ఇంట్లో అందరికి పనిచేస్తుంది. జయ గురుదత్త.